అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మన ఇన్స్టాగ్రాము. సో ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. సో డైరెక్ట్గా కాల్ మీతోనే మాట్లాడతాను. సో అప్పుడప్పుడు మీకు కాల్ మాట్లాడడానికి టెలిగ్రామ్ ఛానల్లో పెడతా ఉంటాను. అప్పుడు పెట్టినప్పుడు మీరు డైరెక్ట్గా నాతో కాల్ చేసి మీ డౌట్ ఏదై ఉన్నా సరే మీరు అడగచ్చు నన్ను. అడిగినప్పుడు మీకు ఈ పారామిలిటరీ కావచ్చు, డిఫెన్స్కి సంబంధించిన ఏ జాబుల గురించి అయినా సరే సో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క క్లారిటీ అనేది ఇస్తాను. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మీకు న్యాయం చేస్తాను. మీకు ట్వంటీ పర్సెంట్ ఒకవేళ మీరు అడిగే క్వశ్చన్ నాకు తెలియకపోయినా తెలుసుకొనైనా మీకు చెప్పే టైప్ నేను అనమాట. సో ఖచ్చితంగా మీరు ఫాలో అయితే మీకు ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది ఖచ్చితంగా. దానివల్ల మీకు ఉపయోగం ఉంటుంది తప్ప నష్టమైతే నష్టపోరు. నచ్చితేనే ఫాలో అవ్వండి, ఒకవేళ మీకు నచ్చకపోతే ఫాలో అయితే అవ్వద్దండి. సో ఎస్ఎస్సి జీడీకి సంబంధించి twenty two thousand twenty five వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎగ్జామ్ సిటీ మరియు డేట్లకు సంబంధించి మీకు ఆల్రెడీ నేను మొన్న వీడియో చేశాను, నిన్న వీడియో చేశాను. మీకు ఇరవై ఏడో తేదీ నాటికి మీ యొక్క ఎగ్జామ్ సిటీ మరియు డేట్లు రిలీజ్ అవుతుందని చెప్పాను. వాళ్ళు ఇరవై ఆరో తేదీకే రిలీజ్ చేశారనమాట. సో ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ లింక్ అనేది యాక్టివ్ అయ్యింది, అది యాక్టివ్ చేసినారు పొద్దున్ననే. సో అది సర్వర్ బిజీ వస్తుంది. సో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి ఆ టైంలో మీకు రిలీజ్ చేయాలని ఉన్నారు. సో ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ మీకు ఆ క్షణంలోనే వస్తుంది. ఒకవేళ ఆ టైంలో ఏదైనా టెక్నికల్ ఇష్యూ అయినా సరే అటు ఇటు ముందు వెనక టైం మారుతుంది తప్ప ఖచ్చితంగా మీకు ఈ రోజు అనేది హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఎగ్జామ్కి సంబంధించిన డేట్కి సంబంధించి చూపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఎలా ఓపెన్ చేయాలనే దాని గురించి మీకు చెప్తాను. ఎలా ఓపెన్ చేయాలో చూడండి, తర్వాత ఏమేమి చేంజెస్ చేశారో కూడా చెప్తాను. ఇది S S C website, S S C dot G O V dot in వెబ్సైట్లో ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ నుంచి మీకు క్లారిటీగా అర్థం అవ్వడం కోసం ఇలా చెప్తున్నాను అంతే. సో మీరు గూగుల్లోకి వెళ్ళి ఎస్ఎస్సి వెబ్సైట్ మీద ఈ S S C dot G O V dot in website click చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత అలా ఓపెన్ అయిన తర్వాత పైన అక్కడ రెడ్ మార్కు మూడు చుక్కలు ఉన్నాయి చూడండి. సో రెడ్ కలర్లో మధ్యలో వైట్ వైట్ మూడు చుక్కలు ఉన్నాయి. వాటి మీద మీరు క్లిక్ చేయాల్సి అనేది ఉంటుంది అనమాట. సో నేను చెప్తాను మీకు టెలిగ్రామ్ ఛానల్లో రాంగ్ కానీ ఇమ్మీడియట్గా చెప్తాను నేను. సో ఓపెన్ అయింది చెక్ చేసుకోండి అన్నప్పుడు మీరు అక్కడ right side staff select government of India staff selection commission ఉంది చూడండి, దానికి ఆపోజిట్గానే ఉంది చూడండి, మూడు చుక్కలు ఉన్నది. ఆ మూడు చుక్కల మీద మీరు క్లిక్ చేయాలంట. మూడు చుక్కలు ఆ ఇంటర్ఫేస్కి సంబంధించి మీకు చూపిస్తున్నప్పుడు ఆ మూడు చుక్కల మీద క్లిక్ చేస్తే అందులో మూడు ఆప్షన్లు వస్తాయి. మూడు ఆప్షన్లు వచ్చినప్పుడు ఆ మూడు ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్ మొత్తం మూడు కాదు ఐదు ఆప్షన్లు వస్తున్నాయి. సో లాగిన్ are register అని చూడండి. సో దాని మీద క్లిక్ చేయాలి. ఫర్ క్యాండిడేట్స్ సంబంధించి, టెండర్కి సంబంధించి, ఆర్టీఐకి సంబంధించి, అబౌట్ అజ్కి సంబంధించి, ఆర్టీఐ అనేది ఎవరైనా ఎస్ ఎస్ఎస్సికి సంబంధించి ఏదైనా జాబులకు సంబంధించి లేకపోతే ఇంకేదైనా సరే ఆర్టీఐ ఏదైనా వేయాలి వేయాలన్నా దాని గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా ఆర్టీఐ ద్వారా దాంట్లో కూడా తెలుసుకోవచ్చు. మనకు అది అవసరం లేదు కాబట్టి లాగిన్ are register దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా మీకు కనిపిస్తుంది. లాగిన్ టు your account అని చూపిస్తుంది అనమాట. సో ఈ విధంగా చూపించినప్పుడు మీ యొక్క యూజర్ నేమ్ అనేది, యూజర్ నేమ్ రిజిస్ట్రేషన్ నెంబర్ మీ దగ్గర ఉంటుంది అప్లికేషన్లో. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ దాంట్లో ఎంటర్ చేయండి. నెక్స్ట్ పాస్వర్డ్కి సంబంధించి మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో, డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, లేకపోతే ఏదో నెంబర్లో గింబర్లో ఏదో ఒకటి పెట్టుకుంటారు మీరు. సో దాన్ని అందులో ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా అని చెప్పి చూపిస్తాను చూడండి. ఆ క్యాప్చా మీద మీరు పైన క్యాప్చా ఏదైతే చూపిస్తుంది ఏఎక్స్ డబ్ల్యూక్యూఈ మీకు ఏదో ఒకటి చూపిస్తుంది, ఏదో నెంబర్లు సంథింగ్ ఏదో చూపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్ని ఆ క్యాప్చర్లో మీరు క్లిక్ చేయండి. ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయింటే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టినా మీకు మెయిల్ మెసేజ్ వస్తుంది, టెక్స్ట్ మెసేజ్ వస్తుంది. మెయిల్ ద్వారా వచ్చేదాన్ని కూడా మీరు కొట్టి లాగిన్ కొట్టచ్చు. సో ఆ క్యాప్చర్ మీరు క్లిక్ చేసిన తర్వాత మీరు లాగిన్ కింద లాగిన్ చూపిస్తుంది, లాగిన్ క్లిక్ చేయండి. లాగిన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా చూపిస్తుంది. అడ్మిషన్ సర్టిఫికేట్, రిజల్ట్స్, లైక్ కింద live examination, application, application history అంతా చూపిస్తుంది అనమాట. సో మీరు అడ్మిషన్ సర్టిఫికేట్ మీద కింద C G L E two thousand twenty four tier two admission certificate now your city is live అని చూపిస్తాను చూడండి, గ్రీన్ కలర్లో, గ్రీన్ అండ్ వైట్లో. అలా మీకు అక్కడ ఎస్ఎస్సిజిడికి సంబంధించి చూపిస్తుంది. లేదా అది కూడా చూపించకపోయినా పైన అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయండి. సో అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ గ్రీన్ కలర్లో ఆ సీజీఎల్ ఎగిరిపోతుంది. ఎగిరిపోయి ఎస్ఎస్సి జీడీ తగులుకుంటుంది అనమాట. అక్కడ అక్కడ గ్రీన్ సేమ్ గ్రీన్ కలర్లోనే ఎస్ఎస్సి జీడీ తగులుకుంటుంది. దాని మీద ఊరికి టచ్ చేస్తే సరే ఇంటర్ఫేస్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. ఇంటర్ఫేస్ చేంజ్ అవ్వగానే ఈ విధంగా చూపిస్తుంది. సో ఈ విధంగా చూపించినప్పుడు డాష్బోర్డ్ ఈ విధంగా చూపించినప్పుడు మీరు check status of admission certificate అని చూడండి, అందులో ఎగ్జామినేషన్ అనేది ఉంది, దాని మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ అని చూడండి, దాని మీద రైట్ సైడ్ ఒక టిక్ ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అందులో ఒకటి రెండు మూడు నాలుగు ఆప్షన్లో ఉంటుంది అది. స్టెనోగ్రాఫర్ అవి ఇవి చూపిస్తుంది. నాలుగో ఆప్షన్ అనుకుంటా, ఖచ్చితంగా నాలుగో ఆప్షన్లోనే ఉంటుంది అది, చూసుకోండి. నాలుగో ఆప్షన్లో కానీ మూడో ఆప్షన్లో కానీ రెండిట్లోనే ఎడో తగులుతుంది ఖచ్చితంగా ఎస్ఎస్సిజిడి. సో ఎస్ఎస్సిజిడికి సంబంధించి అది అది దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత examination year select, examination year చూడండి, సెలెక్ట్ చూసి అక్కడ two thousand twenty four, twenty five, twenty six మూడు చూపిస్తుంది అనమాట. సో ట్వంటీ త్రీ ఎగిరిపోయింది అప్పుడే, కానీ జస్ట్ ఒక పది నిమిషాల ముందే ఎగిరిపోయింది. ఇప్పుడు twenty four, twenty five, twenty six నాకు తెలిసి అదే చూపిస్తుంది. ఈ మూడులో మీరు ట్వంటీ ఫైవ్ మీద క్లిక్ చేయండి. ఎగ్జామ్ ఇయర్కి ఎగ్జామినేషన్ ఇయర్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ క్లిక్ చేసి చెక్ స్టేటస్ అని చూడండి. ఆ చెక్ స్టేటస్ మీద మీరు క్లిక్ చేస్తే మీ యొక్క ఎగ్జామ్ డేట్ అనేది మీకు చూపించేస్తుంది. సో ఎగ్జామ్ సిటీ అనేది ఎవరికైతే ఎగ్జామ్ ఫిబ్రవరి నాలుగో తేదీ ఏదైతే ఎగ్జామ్ ఉందో వాళ్ళకి ఈరోజు చూపిస్తుంది. ఒకవేళ ఫిబ్రవరి ఐదో తేదీ ఎగ్జామ్ ఉన్న వాళ్ళకి రేపు చూపిస్తుంది. ఫిబ్రవరి ఆరో తేదీ ఉన్న వాళ్ళకి మొన్నాడు చూపిస్తుంది. ఇలా పది రోజుల గ్యాప్ ఉన్న వాళ్ళకి ఎగ్జామ్ డేట్లు అనేది మీకు చూపిస్తుంది అనమాట. సో ఏదైతే ఎగ్జామ్ సిటీ ఏదైతే ఉందో ఆ ఎగ్జామ్ సిటీ సంబంధించి మీరు ఒక నాలుగో తేదీ ఎగ్జామ్ ఉన్న వాళ్ళు మీరు ముప్పై ఒకటో తేదీ కానీ ముప్పై ఒకటో తేదీ కానీ ఒకటో ముప్పై ఒకటో తేదీ సాయంత్రం మధ్యాహ్నం ఏదో ఒక టైంలో మీకు చెప్తాను. అప్పుడు అడ్మిట్ కార్డ్ అనేది మీకు రిలీజ్ అవుతుంది. ఆ అడ్మిట్ కార్డులో మీకు ఎగ్జామ్ సిటీతో సహా చూపిస్తా చూపిస్తుంది అనమాట. ముందు ఎగ్జామ్ సిటీ యొక్క అప్లికేషన్ సక్సెస్ఫుల్ సంబంధించిన స్టేటస్ డేట్లు ముందే రిలీజ్ అవుతాను. ఇప్పుడు అలా చేంజ్ చేశారు. ఇప్పుడేమంటే ఓన్లీ మాత్రం మీకు డేట్ మాత్రం చూపిస్తూ ఉంటుంది. ఎగ్జామ్ సిటీ అనేది మీకు నాలుగు రోజుల ముందు యొక్క అడ్మిట్ కార్డులో నుంచి అప్పుడు అక్కడే ఎగ్జామ్ సిటీ యొక్క ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం సెంటర్ గింటర్ అన్నీ చూపిస్తుంది అనమాట. అక్కడే అందులోనే ఉంటుంది మొత్తం అడ్మిట్ కార్డులు. అది అడ్మిట్ కార్డు అనేది ఎగ్జామ్ కంటే ముందు మీకు నాలుగు రోజుల ముందు మీ యొక్క అడ్మిట్ కార్డులో చూపిస్తుంది అనమాట మొత్తం.
సో ఇప్పుడు చేంజింగ్ ఏం చేశారంటే ముందు ఎగ్జామ్ సిటీలు మరియు డేట్లు ఫస్ట్ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు అలా కాకుండా ఎగ్జామ్ సిటీ నాలుగు రోజుల ముందు మీకు చూపిస్తారు, అక్కడే ఇందులో డీటెయిల్స్ అనేది చూపిస్తారు. సో అప్లికేషన్ స్టేటస్ అనేది మీకు ముందే నెక్స్ట్ నోటిఫికేషన్ బాగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నెక్స్ట్ నోటి కొత్త నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో నెక్స్ట్ ఇది చెప్పి ఈ మాట గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఆ చేంజింగ్ మొత్తం నెక్స్ట్ ఇయర్ అవుతుంది ఖచ్చితంగా, ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉంది అది. సో నెక్స్ట్ ఇయర్ ఏం ప్రాసెస్ జరుగుతుందంటే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు ఫస్ట్ అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీకు కరెక్షన్ డేట్ ఇస్తాడు మూడు రోజులు. కరెక్షన్ డేట్ ఇచ్చిన పదహైదు రోజుల్లోనే మీ యొక్క అప్లికేషన్ స్టేటస్కి సంబంధించి అప్లికేషన్ స్టేటస్లో మీరు అప్లికేషన్ సక్సెస్ అయిన వాళ్ళకి సక్సెస్ఫుల్ అని అక్కడే చూపిస్తుంది. ఫెయిల్ రిజెక్ట్ అయిపోయిన వాళ్ళకి డైరెక్ట్గా మీ యొక్క టెక్స్ట్ మెసేజ్లకి మీ యొక్క జీమెయిల్కి మెసేజ్లు పంపించేస్తారు. రిజెక్ట్ అయినావా లేదా యాక్సెప్ట్ అయిందని తెలిసిపోతుంది అనమాట. సపరేట్గా అప్లికేషన్ స్టేటస్లు, ఎగ్జామ్ సిటీలు ఇవి ఇవ్వాలనే ఆలోచనలో లేరు అనమాట. డైరెక్ట్ వర్షన్ ఏ డైరెక్ట్ అప్లికేషన్ అప్లై చేయను, అప్లికేషన్ స్టేటస్ మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత డేట్ రిలీజ్ అవుతుంది. డేట్ రిలీజ్ అయిన వెంటనే ఇంకా ఆటోమేటిక్గా అడ్మిట్ కార్డులు దాంట్లో రిలీజ్ చేస్తారు డైరెక్ట్గా. ఎందుకు అనంటే ఎనిమిది నెలల ప్రాసెస్ ఓన్లీ. నెక్స్ట్ నోటిఫికేషన్ నుంచి ఎస్ఎస్సి జీడీ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఓన్లీ ఎనిమిది నెలల్లోనే ప్రాసెస్ పూర్తి కంప్లీట్ చేయని ప్లాన్లో ఉన్నారనమాట. సో ఏదైతే home mini home minister home minister minister ఏదైతే ఉందో, సో ఆ హోమ్ మినిస్టర్కి సంబంధించి కింద దాని కింద ఉంటారు ఆఫీసర్లకు సంబంధించి వాళ్ళు వాళ్ళు చేస్తున్న యొక్క వర్క్ అనమాట. ఎంత ప్రాసెస్ అనేది రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది స్పీడ్ స్పీడ్ ప్రాసెస్ చేయాలి, షార్ట్ కట్గా చేయాలనే కాన్సెప్ట్తో. సో మీకు ఎనిమిది నెలల నెక్స్ట్ నోటిఫికేషన్ నుంచి మీకు ఎనిమిది నెలల ప్రాసెస్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాడు. అందులో ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది, ఫిజికల్ కంప్లీట్ అవుతుంది, మెడికల్ కంప్లీట్, అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఈసారి కూడా ఫిజికల్ మెడికల్ రెండు ఒకేసారి అనేది జరుగుతుంది. సో ఇది అనే ఈ ప్రో ఈ ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ అయిపోతే ఇంకా ఆగదు ఆగదనమాట. సో మెడికల్ ఫిజికల్ ఒకేసారి జరుగుతుంది. సో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా మీకు అప్డేట్లు అనేది నేను ఇస్తానే ఇస్తానే ఉంటాను. సో మీరు అడగాల్సిన అవసరం లేదు. ఏ అప్డేట్ వచ్చినా ఇమీడియట్గా ఫస్ట్ అప్డేట్ ఐఎస్ఆర్ టెలిగ్రామ్ ఛానల్లో పడుతుంది. వీడియో అనేది కూడా ఐఎస్ఆర్ డిఫెన్స్ ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో వస్తుంది అనమాట. సో ఇది నెక్స్ట్ ఇయర్ ప్రాసెస్ చేంజింగ్ అనేది అసలు మీకు స్టేటస్లు గేటస్లు ఏమి ఉండవు. స్టేటస్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. పదహైదు రోజుల తర్వాత మెసేజ్ రిజెక్ట్ అయిన మెసేజ్ వస్తుంది. డైరెక్ట్ అడ్మిట్ కార్డులు అనేది రిలీజ్ అవుతాయి అన్నమాట. సో ఇది ప్రాసెస్ నెక్స్ట్ ఇయర్ నుంచి. సో ఈ విధంగా అనేది ఉండబోతుంది. మెడికల్ ఫిజికల్ అనేది ఒకేలాగా ఉండబోతుంది. సో ఈరోజు మధ్యాహ్నం మూడున్నరకు అనేది మీకు ఈ యొక్క ఎగ్జామ్ డేట్కి సంబంధించి వాటికి సంబంధించి యొక్క అప్డేట్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. నాలుగో తేదీ వరకు అయితే ఎగ్జామ్ ఉందో వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతుంది. సో ఇది ఎస్ఎస్సిజిడికి సంబంధించి యొక్క ప్రాసెస్ అనేది. సో సాయంత్రం మూడున్నర లోపు మీకు తెలి మీకు అప్డేట్ అనేది నేను ఇస్తాను. సో ఏం ప్రాబ్లం వచ్చినా, ఒకవేళ టెక్నికల్ ఇష్యూ వచ్చినా, ఏం వచ్చినా సరే ఫస్ట్ అప్డేట్ నేను చెప్తాను. సో ఇది వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి. Thank you. జై హింద్.